హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక ఫంక్షన్ కోసం అని చెప్పి కాంబో అంటే ఫ్యామిలీ సెట్ కింద తీసుకున్నాననమాట. సేమ్ కలరు మా హస్బెండ్‌కి, నాకు శారీ, పిల్లలకి అని చెప్పి. అయితే నేను తీసుకున్న శారీ అండ్ కుర్తీ, మా హస్బెండ్ కుర్తీ సెట్ వచ్చింది. ఇప్పుడు చూపిస్తాను. అండ్ దానికి మ్యాచింగ్ నాకు కొన్ని కావాల్సిన బ్యాంగిల్స్ కూడా నేను meeshoలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ పడింది. బయట 40 రూపీస్ అట్లా చెప్పిన బ్యాంగిల్స్ నాకు జస్ట్ 20 రూపీస్‌కి అట్లా వచ్చేసాయని చెప్పి తీసుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకిప్పుడు ఆవు దూడ అండ్ లోటస్ ఫ్లవర్స్‌ది బాగా ట్రెండ్ అవుతుంది కదా! అండ్ నా దగ్గర ఈ కలర్ అంటే ఈ టైప్ శారీ ఉందనమాట. అండ్ సేమ్ కొంచెం mixed cream colour sari type ఉంటే సరే కాంబో వేసుకోవడానికి బావుంటుంది అని చెప్పి ఇది మా హస్బెండ్‌కి అని చెప్పి ఆర్డర్ చేశాను meesho నుంచి. నాకు అరౌండ్ 500 రూపీస్ అట్లా పడింది. బావుంది. క్వాలిటీ అయితే చాలా బావుంది. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. అయితే మా బాబుకి కూడా దీంట్లో ట్రై చేశాను. కానీ దీంట్లో సైజెస్ తనకి సెట్ కాలేదు. ఎందుకంటే చిన్న బాబు కదా! 10 ఇయర్స్ సెట్‌ది కావాల్సొస్తే లేదు. ఇంక సరే అని చెప్పి పాపకి, బాబుకి సేమ్ సిమిలర్‌గా ఉండేది ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ పెట్టాననమాట. అది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ శారీ ఒకటి తీసుకున్నాను నేను. సేమ్ సిమిలర్‌గానే ఉండే శారీ కూడా ఒకటి తీసుకున్నాను. అంటే మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయి ఏం చేసినా కొంచెం కొత్తగా కావాలి అంటే కొత్తది కావాలి. <laughs> మనం ఏదైనా ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్ కానీ కొంచెం కొత్తది కావాలి, కొత్త శారీ కావాలనే మైండ్ సెట్ ఉంటుంది చూసారా? ఆ మైండ్ సెట్ తోటే తీసుకున్నాననమాట. కొంచెం సేమ్ సిమిలర్‌గా ఉంది. బావుంది. నేను ఎప్పటినుంచి ఏంటంటే నాకు దీంట్లో వైట్ కలర్ ఉంది, గోల్డ్ ప్లెయిన్ ఉంది, హాఫ్ శారీ ఉంది. అయినా మనకొక పిచ్ అనేది ఉంటుంది చూసారా? అట్లనే కొంచెం మ్యాచ్ అవ్వాలి నా దగ్గర. అంటే లోటస్ ఫ్లవర్స్ అండ్ ఆవు దూడది ఏంటంటే సేమ్ కలర్ కాదనమాట. డిఫరెంట్ కలర్ ఉంది. కానీ సేమ్ కలర్‌లో కొంచెం మ్యాచ్ అయ్యే ఫ్లవర్స్ అన్నీ కావాలంటే నాకు ఈ శారీ దొరికింది. ఇది అరౌండ్ వచ్చి 650 రూపీస్, 700 రూపీస్, 650 are 7 అట్లా పడిందనమాట. సరే బాగుంది కదా! అండ్ బాగా మ్యాచ్ అవుతుంది, సేమ్ ఉంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ పిల్లలకి కూడా వచ్చి gold colour cream and gold colour T shirts తీస్తే ప్రజెంట్ సరిపోతుంది అని చెప్పి అన్నట్టుగా ఇది తీసుకున్నాను అనమాట. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఫస్ట్ అంటే నేను ట్విన్ కింద ఏంటంటే పాప నేను ట్విన్స్ కింద ట్రై చేసాము. సేమ్ కలరు డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుని నేను తీసుకున్నాను. అండ్ బాబుది నాది కూడా ట్రై చేశాను నేను. అంటే బాబుది నాది సేమ్, వాడిది సేమ్ టీ షర్ట్ నా సేమ్ కలర్ డ్రెస్లో కూడా ట్రై చేశాను. అండ్ మా హస్బెండ్ది నాది కొంచెం సిమిలర్గా ఉండేది ట్రై చేశాను. కానీ ఫ్యామిలీ మొత్తం సేమ్ కలర్ డ్రెస్ వేసుకోవాలి అని నాకు ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అండ్ దాని మీద పిక్స్ అవి కూడా తీసుకుంటే బాగుంటుంది మెయిన్ ఫోటోషూట్‌లా ఉంటే బావుంటుంది అన్నట్టుగా కొంచెం ఆ ప్లానింగ్‌తో తీసుకున్న డ్రెస్సెస్ అండ్ తీసుకున్న డ్రెస్ అండ్ శారీ అండ్ పిల్లలది కూడా. అయితే పిల్లలది ఇంకా రాలేదు. వాళ్ళది సెట్ చేయాలనమాట. చూసాను ఫ్లిప్‌కార్ట్‌లో అయితే ఆర్డర్ పెట్టాను. అది ఎట్లా వస్తుంది ఏంటో చూసి మెయిన్ బాబుకి కొంచెం సైజ్ సెట్ కాదనమాట. బాబుది, పాపది డైరెక్ట్‌గా చూస్తేనే తప్ప ఆన్‌లైన్‌లో కొంచెం సెట్ కాదు. పాపకి ఓకే అటు ఇటు అవుతుంది కానీ బాబుకి ఒక్కోసారి నేను చాలా డ్రెస్సెస్ అట్లనే ఆర్డర్ పెట్టి కొన్ని ఉంచి కొన్ని అవి ఉంచినవి కూడా ఒక్కొక్కసారి సెట్ కాక పాడైపోయినవి కూడా చాలా ఉన్నాయి. సరే ఈసారి కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకున్నాననమాట. ఓకే సెట్ అయితే ఉంచుదాం, లేదు అంటే కనుక బయట ఎక్కడైనా గోల్డ్ కలరు ట్రై చేద్దాం, లేకపోతే ఫ్యాబ్రిక్ అయినా తీద్దాం అన్నట్టుగా. అయితే మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ ఈ శారీస్ చాలా బాగున్నాయి అనమాట. మెయిన్ గ్రీన్ అండ్ పింక్ వచ్చింది కదా, ఇప్పుడు నేను మా హస్బెండ్ చూపించిన దానికి కూడా గ్రీన్ అండ్ పింక్ లోటస్ ఆవు దూడ వచ్చింది కాబట్టి బాగుంది. అండ్ నేను సేమ్ ఆవు దూడదే ఒక శారీ అయితే చూశాను, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. కానీ నాకు సేమ్ కలర్ మ్యాచింగ్ సేమ్ దొరకలేదనమాట, దానికోసమే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది same colour same main gold and cream colour and colour కూడా మ్యాచ్ అయింది అన్నట్టుగా. ఇంక ఈ శారీ కూడా బాగా నచ్చింది నాకు. లాస్ట్ టైం గోల్డ్ కలర్ తీసుకున్నప్పుడు నాకు మెయిన్ ఆ ఫ్యాబ్రిక్ బాగా నచ్చి తీసుకున్నాను. ఇప్పుడు ప్రైస్ తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నేను మెయిన్ ప్రైస్ వేరియేషన్ కూడా చూస్తానండి. నేను స్టార్టింగ్లో వచ్చేసి ప్రైస్ ఎక్కువగా ఉంటే అస్సలు తీసుకోను, కొంచెం ప్రైస్ తగ్గిన తర్వాత అండ్ క్వాలిటీ చూసిన తర్వాత తీసుకుంటాను. అండ్ ఈ సెట్ బ్యాంగిల్స్ వచ్చి 200 రూపీస్ పడింది. మొత్తం సెట్లో వచ్చి టోటల్గా 4 4 ఉన్నాయన్నమాట. మొత్తం 12 పీసెస్ సెట్. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మళ్ళీ అన్నీ ఓపెన్ చేస్తే ఇది అవుతుందని చెప్పి. అయితే బ్యాంగిల్స్ అంతా బాగున్నాయి, ప్రాబ్లం లేదు. నేను 4 ఓపెన్ చేశాను కదా, బ్యాంగిల్స్ ఎక్కడ డ్యామేజ్ ఏమీ కాలేదు, చాలా నీట్ ప్యాకింగ్ ఇచ్చారు. ధర్మాకోల్ది షీట్ పెట్టి మళ్ళీ దానిపైన బ్యాంగిల్స్ పెట్టి మళ్ళీ ధర్మాకోల్ షీట్ అది పెట్టి చాలా జాగ్రత్తగా నీట్ ప్యాకింగ్ అనేది చేశారు. 200 రూపీస్కి అయితే వర్త్ అని అనిపించింది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే 190 రూపీస్కి అట్లా వచ్చేస్తుంది. నార్మల్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే 205 రూపీస్ అట్లా పడింది అనమాట. నాకు బయట షాప్ చేసినప్పుడు తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ ప్రైస్ వర్త్ అనిపించింది. అంటే నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నాను. అవి వచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇవే ఏమంటారు కొంచెం ఇవి వెల్వెట్ క్లాత్తో వస్తుంది చూసారు ప్లెయిన్ బ్యాంగిల్స్, అవి తీసుకున్నాను. అవి వచ్చి 250 300 రూపీస్కి అట్లా తీసుకుని కొంచెం ప్రైస్ స్టార్టింగ్లో కొంచెం ప్రైస్ ఉండే కదా. ఇది వచ్చేసి వెల్వెట్ మీదే కొంచెం స్టోన్ టైప్లో వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ రెండు కూడా నాకు పర్వాలేదు అనిపించింది. అంటే బయట మీద కంపేర్ చేసుకుంటే నాకు ఆన్లైన్లో బాగానే అనిపించింది. అండ్ 12 బ్యాంగిల్స్ సెట్ డజన్ డజన్ వస్తున్నాయి, రీజనబుల్గానే వచ్చాయి, చాలా నీట్ ప్యాకింగ్ చేశారు, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. కాబట్టి నేను ఆల్రెడీ రివ్యూస్ అవి చేస్తూ ఉంటాను, డ్రెస్సెస్ అవి కలెక్షన్ చూపిస్తూ ఉంటాను కాబట్టి నాకు కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవి వేసుకున్నట్టు ఫొటోస్కి అవి తీసుకోవడానికి కూడా బాగుంటుంది అన్నట్టుగా ఇంక నేను మొత్తంగా 12 బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నా కూడా సరిపోవు అన్నట్టు అనిపిస్తుంటుంది. ఆల్మోస్ట్ నా దగ్గర చాలా ఉన్నాయి, అయినా నాకు ఎందుకో మళ్ళీ తక్కువ ప్రైస్ అనిపించింది, నచ్చి వెంటనే ఆర్డర్ చేసేసుకున్నాను అనమాట. వీటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి.